హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అవును, తిన్నారా అందరూ? నేనైతే ఈరోజు ఏడు శనివారాల వ్రతం చేసిన కాబట్టి ఉపవాసం ఇందాకే వదిలేసి అన్నం తినేసి బిగ్ బాస్ అయితే చూసిన అనమాట ఈరోజు. సో ఎపిసోడు నేను అనుకున్న దానికంటే ఎక్కువ డోస్ ఏం లేదండి, ఏదో అట్లా సాదా సీదాగా సాగిపోయిందనమాట. కానీ నాకు సార్ ఎందుకో తనుజని తల పొగరెక్కిందా, కళ్ళు నెత్తికెక్కినాయా అనడం నాకైతే అస్సలు నచ్చలేదండి. ఇది మీరు ఎంతమంది ఖండిస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే అసలు అక్కడ తనుజ తప్పే లేదు, తప్పు లేకపోయినా కానీ నాకు సార్ అలా అనడం మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. మీరేమంటారనేది మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. అండ్ ఈరోజు ఎపిసోడ్లో ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది వచ్చారు అండ్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చారనమాట. సో ఈరోజు ఎలిమినేట్ ఉంట నామినేషన్ ఉన్నారు కదా, దాంట్లో ఒక్కరే సేవ్ అయ్యారండి, అది ఇమ్ము. అయ్యో ఇమ్ము, లాస్ట్ వీక్ నామినేషన్లోకి వచ్చేసరికి అయ్యా అవ్వా ఏడున్నారు అయ్యా, నేను నామినేషన్లో ఉన్నాను అయ్యా, నా అందరూ అందరు లైకులు చేయండి అయ్యా అని చెప్పేసి తన గురించి తను చెప్పుకున్న విధానం సూపర్ అనిపించింది. అండ్ అంతే ఫాస్ట్గా ముందు ఇమ్ముయే సేవ్ అయిపోయిండు. నాకు నిజంగా చెప్తున్నా ఒకటి కొడుతుందండి. ఇప్పుడు నామినేషన్లో ఇమ్ము, కళ్యాణ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, కళ్యాణ్ పడాల ఫస్ట్ ఉన్నాడు. మరి ఫస్ట్ కళ్యాణ్ కదా సేవ్ అవ్వాలి, ఇమ్ము ఎందుకు సేవ్ అయినట్టు? ఓటింగ్ ప్రకారం కళ్యాణ్ కదా సేవ్ అవ్వాలి. ఓటింగ్స్ రియాలిటీ ఓటింగ్సా ఫేక్ ఓటింగ్సా నాకు అర్థం కావడంలా. మీ ఒపీనియన్ చెప్పండి. ఇదొకటి. సరే అండి, హాయ్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో సండే ఎపిసోడ్ మనం మా సాటర్డే ఎపిసోడ్ మనం మాట్లాడుకుందాం. సాటర్డే కొంచెం చాలా బాధగా, చాలా గొడవలు పంచాయతీ గురించి మాట్లాడతాడు అని చెప్పేసి నాకు సార్ అని అనుకున్నాను. నాకు దివ్యకి తనుజకి మధ్య జరిగిన లొల్లి గురించి ఇంకా జర గట్టిగా డోస్ ఇచ్చేది ఉందేమో అని అనిపించింది, కానీ ఇవ్వలేదు. అండ్ ముందుగా అయితే నాకు సార్ అయితే ఎంట్రీ ఇచ్చిండ్రండి. ఎంట్రీ ఇచ్చిన తర్వాత అక్కడ ఆడియన్స్ ఉన్నారు. ఆడియన్లో ఒక ఆవిడ తనుజకి ఫేవరెట్ అంట, తనుజ అంటే చాలా ఇష్టం అంట. సో తనుజ ఫస్ట్ నుంచి కూడా చాలా నీట్గా, కామ్గా, సూపర్గా ఉంది, తన డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి ఒక ఆవిడతో చెప్పారు. అండ్ ఇంకొక ఆవిడ మాట్లాడర్రా బాబు, ఇంగ్లీష్ మాట్లాడుతూనే ఉన్నారు. నాకేమో ఇంగ్లీష్ రాదు, తనేమో ఇంగ్లీష్ మాట్లాడుతుంది. అసలు ఏం మాట్లాడుతుంది అంతగానో అని వెనకకు ముందుకి పెట్టుకొని చూస్తా ఉన్నా. మొత్తానికి ఒకటి అర్థమైంది, నాకు సార్ సూపర్గా ఉన్నారని చెప్పింది అనమాట. అంతే, అంత ఫాస్ట్గా మాట్లాడుతుంటే అర్థం చేసుకుని చాలా టైం పట్టిద్ది కదా. సో ఏం మాట్లాడిందో కామెంట్ చేయండి. సో ఇంకా సోమవారం నుంచి గురువారం దాకా చూసినాం. శుక్రవారం ఏం జరిగిందో చూద్దాం రండి అని చెప్పేసి నాకు సార్ చెప్తారనమాట. శుక్రవారం ఏం జరిగింది, కెప్టెన్సీ టాస్క్ జరిగిందనమాట. అయితే ఆ రాక్షసి ఉంది కదా, రాక్షసి బాక్స్లోకి అందరు పోయి ఎలిమినేట్ అయిపోయారు కదా. లాస్ట్ ఫైనల్కి ఎవరు చిక్కిరు, సుమనన్న అండ్ రితు, వీళ్ళిద్దరు అయితే చిక్కిరు అనమాట. సో వీళ్ళిద్దరికి బిగ్ బాస్ ఒక గేమ్ పెట్టిండు. ఆ ఏం ఏం గేమ్ అంటే నిచ్చెన గేమ్ అనమాట. సో సో ఆ నిచ్చెన అనేది సరిగ్గా సమకూర్చాలన్నమాట మెట్లు ఎక్కడానికి. దాని మీద కొన్ని రాడ్స్ టైప్ అట్లా ఉంటాయి అన్నమాట. సో వాటిని సమకూర్చడానికి ఒక టేబుల్ లాంటివన్నీ సరిగ్గా పెట్టాలి. సో నాకు వచ్చిన భాషలో నేను చెప్తున్నా, నాకు అంతగా అవి అర్థం చెప్పనీకి రాలేదనమాట. సో అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా సింపుల్గా దెబ్బ చెప్పేస్తాను అనమాట వీడియో. ఎందుకంటే నేను కూడా బాగా అలసిపోతున్నా ఫ్రెండ్స్, ఆఫీస్కి పోయి ఇంటికి వచ్చి ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ వీడియోస్ చేసుకోవాలంటే నిద్ర వచ్చేస్తుంది. సో టక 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 చెప్పేస్తా, మెయిన్ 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 పాయింట్స్ అంతే. సో బిగ్ బాస్ వాళ్ళిద్దరు గేమ్ పెట్టిండు. కానీ అక్కడ సుమనన్నకి హౌస్ మొత్తం సపోర్ట్ చేస్తున్నారు. సుమనన్న సైడ్ అందరు కూర్చొని సుమ్ము పెట్టు, సుమ్ము దెబ్బ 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 కానీ కానీ అని చెప్పేసి నిచ్చెన ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయని చెప్పేసి అందరు సపోర్ట్ చేస్తున్నారు. పాపం రీతు ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయింది. రీతు అసలు ఏం జరుగుతుంది, ఏమైంది, నేను గెలుస్తానా ఓడిపోతానా అని భయం పడ్డట్టు రీతు. కానీ మొత్తానికి రీతునే కొంచెం లేట్ అయినా కానీ నిమ్మలంగా పర్ఫెక్ట్గా పెట్టిందండి. తాబేలు అండ్ కుందేలు ఆట ఉంటుంది చూడండి, అట్లా అనమాట. దెబ్బ దెబ్బ మన సుమనన్న పెట్టుకుంటా వచ్చిండు నిచ్చెనని. కానీ సుమనన్న కొంచెం ఫైనల్లీ కరెక్ట్గా పెట్టలేడు అనమాట. పాపం సుమనన్నది కూడా తప్పేం లేదు అక్కడ, అక్కడ ఉన్న వాళ్ళందరూ గాబరా పెట్టించారు. అండ్ సంచాలకగా తనుజ ఫెయిలా పాస్ అనేది కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే సంచాలకగా తనుజ ఓకే ఓకే ఇంకో నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పేసి ఇంకో నిచ్చెన పెట్టని చెప్పేసి చెప్తా ఉంది. అట్లా చెప్పకూడదు కదండి. ఇప్పుడు వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడుతున్నప్పుడు వీళ్ళు వీళ్ళు సంచాలకులు సపోర్ట్ అయితే ఉండాలన్నమాట. అట్లా లేదు ఇవి. సో సంచాలక కొంచెం ఫెయిల్ అంటే అనిపించింది అనమాట. సో సంచాలక తను ఫెయిల్ అయింది. ఇంకా మొత్తానికైతే రీతు గెలిచింది. రీతు గెలిచి ఆ ఫ్లాగ్ని అయితే ఇట్లా ఊపుతుంది అనమాట. మమ్మీ నేను గెలిచినా, నేను కెప్టెన్ అయిపోయినా అని చెప్పేసి ఇంకా అలా మమ్మీకి అయితే చెప్తుంది. దాని తర్వాత సంజనాకి రీతుకి లొల్లు అవుతుంది అనమాట. మీరు అట్లెట్లా చెప్తారు, అట్లెట్లా సపోర్ట్ చేస్తారు, అది రాంగ్ అయినప్పటికీ కూడా అది రైట్ అని చెప్పేసి ఎట్లా వాదిస్తారని చెప్పేసి ఇంకా లొల్లి పంచాయతీ అయితే అవుతుంది అనమాట చేసేపు. అండ్ తనుజ కూడా క్రేజీగా మాట్లాడకని చెప్పేసి దివ్యని అంటా ఉంటే క్రేజీ అంటే మైండ్ your words అంట. క్రేజీ అన్నదానికే మైండ్ your words ఏంద్రా బాబు అనిపించింది నాకు. ఇంత క్రేజీ మీనింగ్ ఏందో కామెంట్ చేయండి, ఓకేనా? నాకు తెలియదు. మళ్ళీ తనుజ అట్లా అనేసరికి బాగా ఫీల్ అయిపోయింది. క్రేజీ ఏంటి దివ్య క్రేజీగా మాట్లాడకని చెప్పేదానికి మైండ్ your words అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ నాకు తెలియదు. అది ఏమన్నా బూతు మాట మాట్లాడింది అది తనుజ? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అబ్బా నడుము నొస్తుంది. తర్వాత ఈమె కెప్టెన్ అయిపోతే అందరూ హ్యాపీ. తర్వాత ఇంకొక గేమ్ పెడతాడు అనమాట Bigg Boss, painting game, painting అనమాట. సో ఆ పెయింటింగ్ అనేది ఇంటి పెయింటింగ్ అనమాట. ఏ పెయింటింగ్ ఎవరు పర్ఫెక్ట్గా పెడితే వాళ్ళు గెలు గెలుస్తారనమాట. సో అదంతా గేమ్ అయిపోయిన తర్వాత ఇంకా నాగ సార్ అయితే అందరికీ హాయ్ చెప్తాడు, welcome అని చెప్పేస్తాడు అనమాట. సో సంజన గారు రెడీ అవ్వలేదు అని చెప్పేసి కెప్టెన్ ఎక్కడ కెప్టెన్ ఎక్కడ అంటే సంజన గారిని దొరకరానికి పోయింది అని చెప్పేసి అంటే ఓహో డ్యూటీయా అని చెప్పేసి నాగ సార్ అయితే అంటారనమాట. ఇక సంజన గారు వచ్చిన తర్వాత అందరు హాయ్ హాయ్ అని చెప్పేసి బా సార్ మీరు చాలా బాగున్నారు సార్ అని చెప్పేసి వీళ్ళందరూ అంటారు అనమాట. వీళ్ళందరూ ఎవరు కాదు రీతు. సో నువ్వు కూడా బాగున్నావు బ్లూ డ్రెస్లో, పవన్ కూడా బాగున్నాడు బ్లూ డ్రెస్లో అని చెప్పేసి అంట అంటాడు అనమాట నాకు సార్. ఇక దాని తర్వాత దివ్య దివ్యని తనుజని దివ్యని అడుగుతాడనమాట. దివ్యకి తనుజకి లొల్లయింది కదా, భరణి ఫస్ట్ భరణి గారిని లేపి దివ్యకి తనుజకి లొల్లయింది కదా ఎవరిది తప్పు అని చెప్పేసి భరణి గారిని అడిగినప్పుడు భరణి సార్ ఏం చెప్తాడు, తనుజదే తప్పు అంటాడు. ఎట్లా తనుజ తప్పు అసలు? ఇప్పుడు తన గురించి తను స్టాండ్ తీసుకొని మాట్లాడడం తనుజ తప్పైందా? నాకు అర్థం కాక అడుగుతా, ఏ రకంగా తనుజ తప్పైంది భరణి సార్ నాకు అర్థం కావడం లేదు. మీరు ఏ లోకంలో ఉండి ఆడుతున్నారో గేము, ఏ లోకంగా మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. అసలు అన్నయ్య అన్నయ్య అని ఎప్పుడన్నా అన్నదా అంటే దివ్య హౌస్లో ఎప్పుడన్నా ఒక్క రోజన్నా విన్నరా? భరణి అన్నా భరణి అన్న అన్నదా? ఓ ఒక్క రోజు అన్నదా? అన్నయ్య మాట్లాడితే అన్నయ్య బాండింగ్ అంటది, మాట్లాడితే అన్నయ్య బాండింగ్ అంటది. మరి అన్నయ్య ఎన్న ఎన్నడన్నా పిలిచిందా? నాకైతే నేను వినలేదనమాట, నేను చూడలేదు, మరి నాకు తెలియదు. మరి బిగ్ బాస్ ఏమన్నా ప్లే చేయలేడా వీడియో ఏమో మరి తెలియదు. మరి అన్నయ్య అని ఇన్ని ఎపిసోడ్లలో ఏ రోజు కూడా పిలవలేదు. సో అట్లా పిలిచిన ఏదైనా క్లిప్ ఉంటే కనుక నాకు షేర్ చేయండి అమ్మా. సో అదొకటి. ఇంకా తనుజ తప్ప అన్నాడు అనమాట. నాకు అక్కడ నచ్చనే నచ్చలేదు అసలు. అండ్ నెక్స్ట్ ఇమ్ముని లేపినప్పుడు ఇమ్ముని బిగ్ బాస్ నాగ్ సార్ అడుగుతాడు అనమాట, నువ్వు ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్లో నువ్వు కరెక్ట్గా చెప్తావు ఎవరిది తప్పు అనేది నువ్వు చెప్పు అన్నప్పుడు ఇమ్ము అయితే దివ్య తప్పు ఉంది. ఎందుకు అంటే దివ్య కొంచెం మాటలన్నీ వదిలిందనమాట తనుజ పైన. ఇంకా దివ్యను అక్కడ లాక్కెళ్ళిపోయినాం, దివ్య మీ మీదకి పోయింది తనుజ మీద మీకి అని చెప్పేసి ఇమ్ము చెప్తాడు. సో ఇమ్ము ఈ పాయింట్లో సూపర్ అనిపించింది. అండ్ భరణి గారేమో తనుజనే గ తనుజనే లొల్లి పెట్టుకుంది, తనుజనే ఒలిరింది అని చెప్పేసి భరణి సార్ అంటారు అనమాట. అండ్ డెమోన్ పవన్, డెమోన్ పవన్ ఏంది, తనుజదే తప్పు అంటాడు. ఎందుకు ఎందుకు అంటే తనుజనే ఇంకా మాటలు రెచ్చగొట్టింది, పో పో అన్నది అని చెప్పేసి, అందుకప్పుడు ఆమె హీట్ ఆఫ్ the మూమెంట్లో ఆమె లొల్లి పెట్టుకుంది దివ్య అని చెప్పేసి అంటాడు అనమాట. సో అప్పుడు నాగ్ సార్ వీడియో చూపిస్తాడు. ఆ వీడియోలో ఎవరు రెచ్చగొట్టున్నారు, నేను మళ్ళీ ఇప్పుడు కూడా చూసిన వీడియో, చిన్నగానే మాట్లాడుతుంది తనుజ, తనుజ చిన్నగానే మాట్లాడుతూ ఉంటుంది, దివ్య వాయిస్ రేజ్ చేస్తుంది, దివ్యనే వాయిస్ రేజ్ చేసి మళ్ళీ దివ్యనే మైండ్ your words అంటది, చక్కగా మాట్లాడంటది, మస్తు బాగా చేస్తుంది. మరి ఎందుకంత ఉందో దివ్యకు అర్థం కావడం లేదు. కానీ దివ్యనే లొల్లి పెట్టుకుంది. ఇంకా సీరియల్ యాక్టింగ్స్ చేయకు, అబ్బా నడుము నొస్తుంది ఫ్రెండ్స్, సీరియల్ యాక్టింగ్స్ చేయకు అని చెప్పేసి అంట దివ్య. సో సీరియల్ యాక్ట్ యాక్టింగ్స్ అని ఎందుకు అంటున్నావు అని చెప్పేసి అన్నప్పుడు నువ్వు రివ్యూస్ ఇవ్వడం, బయట రివ్యూస్ ఇవ్వడం అవ్వడం లేదు, ఇక్కడికి వచ్చి రివ్యూస్ చేస్తున్నావు అని చెప్పేసి తర్వాత అంటది తనుజ. ముందు అననే అన్నది, ముందు కోప్పలేదు, ముందు లొల్లి పెట్టుకొని ట్రై చేయలేదు, ముందు అరవలేదు, ముందు గట్టిగా మాట్లాడలేదు. దివ్య మాట్లాడిన తర్వాతనే తనుజ మాట్లాడింది. నేను చూసిన ఎపిసోడ్ మళ్ళీ మళ్ళీ చూసిన నేను, ఎవరైనా చూడకపోతే మళ్ళీ పోయి చూడండి. అండ్ ఇక అప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత డెమోన్ ఏమంటాడు, దివ్య దివ్యదే తప్పు అంటాడు. డెమోన్ డెమోన్ కూడా దివ్యదే తప్పు, ఈ వీడియో ప్రకారం దివ్య దివ్యదే తప్పు అని చెప్పేసి డెమోన్ అంటాడు అనమాట. సో ఇంకా తర్వాత తనుజతో మాట్లాడతాడు నాకు సార్.
ఆహ్, ఎందుకు కెప్టెన్ అయినవని కళ్ళు నెత్తికెక్కినాయా? తల పొగరెక్కిందా? ఏంటి నాకు సార్ మీ నోటి నుంచి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నిజంగా ఇలా మాట్లాడేస్తారు ఏంట్రా బాబు అనిపించింది. పాపం తనుజకి నిజంగా చెప్తున్నా చాలా ఏడుపు వచ్చేసింది. కానీ చాలా కంట్రోల్ చేసుకుందండి ఈరోజు నాకు. ఆహ్, ఎందుకో నాకు తనుజ ఈ మొన్న లొల్లి లొల్లి రోజు అయితే ఆమె తప్పే లేదు. తప్పు లేనప్పుడు తనుజ సైడ్ మాట్లాడాలి, తప్పు ఉన్నప్పుడు మాట్లాడాలి, తప్పు లేనప్పుడు కూడా మాట్లాడాలి. తప్పు ఉన్నప్పుడు ఎంత గట్టిగా మాట్లాడతామో తప్పు లేనప్పుడు అంతే గట్టిగా మాట్లాడాలి కదా, అందుకే మాట్లాడుతున్నా. సో మేమేం పిఆర్ గ్రూప్ కాదు చెప్తున్నా. అయితే లేస్ నాకు సార్ అలా మాట్లాడేసరికి నాకు చాలా బాధ అనిపించింది. నన్నే కావాలని టార్గెట్ చేసినట్టు. భరణి సార్ నా కాలుకి మసాజ్ చేసినప్పుడు కావాలని చేయి బాగలేదు అది ఇది అని చెప్పేసి అక్కడ కూడా పాయింట్ రేజ్ చేసింది. అండ్ ఎందుకు ఇట్లా అని చెప్పేసి ఇంకా తన బాధ తను చెప్పుకుంటా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ నాకు ఒకటి అర్థం కాక అడుగుతా, భరణి సార్ కూడా ఇక్కడ ఏ మూమెంట్ అనేది లేదంట, మరి ఎందుకు ఈయన హౌస్లోకి తీసుకొచ్చినట్టు నాకు అర్థమవుతలేదు. చేతులు బాగలేని వాళ్ళని, కాళ్ళు బాగలేని వాళ్ళని, దెబ్బలు తాకిన వాళ్ళని హౌస్లో ఎందుకు పెట్టినట్టు? శ్రీజకు అవకాశం ఇచ్చి ఉంటే ఈరోజు అమ్మాయికి ఒక మంచి లైఫ్ ఉండేది కదా. శ్రీజను ఎందుకు బిగ్ బాస్ హౌస్ తీసుకోలేకపోయింది? దెబ్బలు తగిలిన వ్యక్తిని హౌస్లో ఉంచి గేమ్స్ ఆడ ఆడకుండా వేరే వాళ్ళతో గేమ్స్ ఆడిపించి ఆయన గెలిచేటట్టు చేసి శ్రీజను బయటికి పంపించారు. ఇది మీకు కరెక్ట్ అనిపిస్తుందా? నాకైతే అస్సలు నచ్చలేదు. ఈరోజు శ్రీజ కనుక హౌస్లో ఉండుంటే శ్రీజకు ఒక మంచి లైఫ్ ఉండేదేమో అనిపించింది. అఫ్ కోర్స్ ఇంతకంటే మంచి లైఫ్ బయట ఆమె కూడా ఉండుండొచ్చు. సో నేనేమంటున్నా అంటే బిగ్ బాస్ అంటే ఒక పిచ్చి ఆమెకి. ఇక్కడ టాటూ వేయించుకుందండి, ఇక్కడ కూడా వేయించుకుంటాను రెడీ అయిపోయిన పిల్ల, ఆ పిల్లకి అవకాశం లేకుండా చేస్తారు అనిపిస్తుంది నాకు ఈ బిగ్ బాస్. అప్పుడప్పుడు కోపం వస్తుంది, ఇంత పిచ్చి తెలుసా బిగ్ బాస్ అంటే నాకు చాలా ఇష్టం. అటువంటి షోని నేను ఎట్లా ఎట్లా కోపం వస్తుందంటే నాకు నిజంగా అట్లా కోపం వస్తుంది చెప్పాలంటే. అయితే ఇద్దరు కలిసి ఆమె కాలు దెబ్బ తగిలినప్పుడు ఈయనకు చేతులు నొప్పి ఉన్నప్పుడు మెడికల్ రూమ్ పోయినప్పుడు చెప్తాడు అనమాట. అయితే ఆ కాలు బెనికింది కదా, నేను ఈ బొటన వేలుతో నేను ఆమెకు ఆయనకు మసాజ్ ఆమెకు మసాజ్ రాసిన కాలు రాసిన అన్నప్పుడు దివ్యను నాగు సార్ అడుగుతాడు అనమాట, నీకు నెత్తి మసాజ్ చేయించుకున్నావు కదా మరి అప్పుడు ఆయన చెయ్యి నొప్పి లేదా అంటే, అప్పుడు నొప్పి లేదు సార్, తర్వాతనే పెయిన్ వచ్చింది, అందుకే నేను అంత కన్సర్న్ చూపించిన అంటే, నీకు నెత్తి మసాజ్ చేసినప్పుడే ఆయనకు అట్లా నొప్పి వచ్చిందేమో మరి అది ఎందుకు చెప్పలేకపోతున్నావు అని చెప్పేసి నాకు సార్ భలే అడిగిండు. నిజంగా సూపర్ అనిపించింది నాకు. నిజమే కదా, ఆయనకు చేయి తగ్గింది, మసాజ్ చేయించుకుంది. మసాజ్ నాకు మాత్రం అస్సలు నచ్చలేదండి నిజంగా చెప్తున్నా. And Bharani sir Tanuja bonding చాలా బాగుంది. భరణి సార్ నిజంగా చాలా మారిపోయారండి. ఎంతలా మారిపోయారంటే ఏంట్రా ఈయన ఇంతలా మారిపోయిండు అన్నంతగా మారిపోయిండు అసలు. నేను షాక్ అసలు. అక్కడ తనుజ తప్పు లేకపోయినా సరే కానీ తనుజ తప్పు ఉందంటాడు, దివ్య తప్పున్నా కానీ దివ్య తప్పుందని చెప్పనే చెప్పాడు. మళ్ళీ ముసలి కన్నులు ఒకటి దివ్య. అండ్ ఇంకొకటి గేమ్ అయిపోయిన తర్వాత కెప్టెన్సీ టాస్క్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు ఏడుచుకుంటా మాట్లాడుకున్నారు తెలుసా, నేను బయట నేను లోపల ఉన్నా లేకపోయినా బయటికి వెళ్ళిపోయిన తర్వాత నా చదువు నా చదువు నేను చదువుకుంటా, నాకు నేనుగా ఉంటా, మీరు నా గురించి ఏడవద్దు, నా గురించి బాధపడొద్దు అని చెప్పేసి ఇక్కడ ఇద్దరు ఏడుస్తారు. ఎవరు?
భరణి గారు, దివ్య ఇద్దరు ఏడుస్తారు. ఎందుకు ఏమో ఇక నాకు మాటలు లేవు, మాట్లాడుకోలేవు, సైలెంట్గా ఉండడం బెస్ట్ అంతే. కానీ అంటారా కానీ అంటారు అంటారు చూడండి అట్లా అనమాట. సో నచ్చలేదండి నాకు, అస్సలు నచ్చలేదు. ఓకే భరణి సార్ అంటే ఈవిడకి చాలా ఇష్టం, ఓకే బాగుంది, అది ఎవ్వరు కాదనడం లేదు. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళవి, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళవి, ఎవరి ఎమోషన్స్ వాళ్ళవి, బాగుంది. కానీ తనుజ అసలు భరణి సార్తో మాట్లాడుతుందా? అండ్ దివ్య సన్ దివ్య ఉన్నంత క్లోజ్గా తనుజ ఉంటుందా? పోనీ ఎప్పుడో ఒకసారి తనుజ భరణి సార్ దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు ఓర్వలేక పోతుంది ఈ అమ్మాయి, నాకు అర్థం కావడం లేదు. తెలిస్తే కామెంట్ చేయండి నిజంగా. ఇంకా చాలా ఈమె గురించి మాట్లాడడం ఎక్కువైపోయింది అనిపిస్తుంది. అండ్ ఇక నాకు సార్ అప్పటికీ అంటారు పో పో అని అనడం ఈమె తప్పైనప్పటికీ పిచ్చి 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 మాటలు మాట్లాడొద్దు అనేది ఆమెది కూడా తప్పే కదా. ఈమె పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు అన్నప్పుడు ఆమె పో పో అనడంలో తప్పే లేదు. అండ్ మీరు ఇట్లా నోరు జారుకుంటా మాటలు మాట్లాడుతూ ఉంటే మీ గేమ్ కూడా కిందకి పాతాళంలోకి పోతుంది అని చెప్పేసి నాకు సార్ అయితే చెప్తారనమాట. Okay sir, yeah yeah sir, I hundred percent sir, నేను తప్పు మాట్లాడాను సార్ అని చెప్పేసి అప్పుడు ఒప్పుకుంటుంది. ఏందో చెప్పు చెప్తూ చెప్తాడు కొట్టినాకల్లా సారీ అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? కాదు కదా. తనుజనైతే చాలా టార్గెట్ చేసినట్టు అనిపించింది అండి నాకైతే గేమ్ పరంగా. నిజంగా పర్సనల్గా టార్గెట్ చేసింది, గేమ్ పరంగా కాదు సారీ, పర్సనల్గా టార్గెట్ చేసింది. పర్సనల్గా వెళ్తుంది అమ్మాయి. అసలు ఆమెకు ఆమె మీద ఉన్నంత కూడా ఆమె మీద ఫోకస్ లేదు, వేరే వాళ్ళ మీద ఫోకస్ అయితే ఎక్కువ అయిపోయింది అనమాట. ఆమె గేమ్ మీద ఆమె ఫోకస్ పెట్టుకుని గేమ్ ఆడితే కనుక she very good అనిపిస్తుంది. కానీ ఆమెకు ఆమె మీద గేమ్ ఫోకస్ అస్సలు లేదు. తనుజ మీద, తనుజ భరణి గారితో మాట్లాడుతుందా, తనుజ భరణి గారితో ఏం చేస్తుంది, భరణి గారు పోయి తనుజతో మాట్లాడుతున్నారా, భరణి గారు తనుజతో తనుజకు ప్రేమను పంచుతున్నారా, నాన్న నాన్న మళ్ళీ వీళ్ళు తండ్రి కూతురులా కలిసిపోతున్నారా, ఏంట్రా స్వామి ఇదంతా అనిపిస్తుంది నాకు నిజంగా. అబ్బా నచ్చలేదండి. ఇంకా దాని తర్వాత ఈ లొల్లి పంచాయతీ అయిపోయిన తర్వాత ఏమైతుందంటే భరణి సార్కి గురువు గారు అండ్ మదర్ ఇద్దరు అయితే వస్తారనమాట. ఇక్కడ కామెడీ ఏంటి అంటే ఫస్ట్ భరణి సార్ వల్ల మమ్మీ వాయిస్ వినబడుతుంది అనమాట, నాన్న కన్నా అని చెప్పేసి. వినబడేటప్పుడు అక్కడ అందరు గెస్ట్ చేసి భరణి సార్ వల్ల మమ్మీ అని క్లియర్ చెప్పేస్తారు. మళ్ళా తర్వాత అది క్యాన్సల్ క్యాన్సల్ అని చెప్పేసి మళ్ళీ నాగ్ సార్ మళ్ళా వీడియో వాయిస్ అయితే వినిపించి ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఎవరో చెప్పండి అని చెప్పి సుమన్ గారిని లేపినప్పుడు ఆల్రెడీ అది ఫస్టే అందరు గెస్ట్ చేసారు. గెస్ గెస్ చేసిన తర్వాత కూడా మళ్ళా మళ్ళీ అదే వాయిస్ వినిపిస్తే ఎట్లా చెప్పండి? ఇక సుమన్ శెట్టి గారేమో భరణి సార్ వాళ్ళ మమ్మీ అని చెప్పేసి అంటారనమాట. ఇక భరణి సార్ వాళ్ళ మమ్మీ అండ్ గురువు గారు నాగ్ నాగబాబు సార్ నిజంగా నాకు చాలా చాలా నచ్చారండి వీళ్ళిద్దరు. ఎందుకంటే ఆయన భరణి సార్ కూడా ఇప్పుడు ఈ మూమెంట్లో అంత అగ్రెసివ్ ఉన్న మనిషి, ప్రతిదానికి కొట్టి చెప్పే మనిషి ఎంత కామ్గా అయిపోయారు. తల్లి మాట, గురువుగారు మాట, ఎక్కువ గురువుగారు నాగ్ నాగబాబు గారు సీతమహాలక్ష్మి సీరియల్ అని ఇంకేదో సీరియల్ చేశారంట. అప్పుడు ఆయన కోపాన్ని, ఆయన మెంటాలిటీని చూసి ఆయన మార్చిన ఒక పెద్ద గొప్ప మంచి మనిషి అండి నాగబాబు గారు. నిజంగా చెప్తున్నా. అండ్ మనము ఎంతో మందికి మంచిగా ఉండురా, ఇట్లా ఉండు, అట్లా చెప్తాం. చెప్పేవాడిది గొప్పతనం కాదు, మైండ్కి ఎక్కించుకొని మారినోడు గొప్పోడు. అది భరణి సార్ నిజంగా. కానీ అప్పుడు ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి, అరే నేను మారమన్నాం అని చెప్పేసి పాయింట్ పాయింట్ వచ్చినప్పుడు మాట్లాడకుండా ఉండమని చెప్పిన, మనకి ఏమన్నా పాయింట్స్ వచ్చినప్పుడు మాట్లాడు, అంత సైలెంట్గా ఉండకు అని చెప్పేసి నాగబాబు గారు అండ్ వాళ్ళ మదర్ అయితే చెప్తారు. అండ్ ఆ గురువు గారు, మదర్ గారు నిజంగా నాకు చాలా బాగా నచ్చారు. మీకు ఇద్దరికి నమస్కారం. ఆయన కూడా మీ ఇద్దరికి మొత్తం పడుకొని నమస్కారం చేశారనమాట. అరే నిజంగా అసలు చాలా గొప్ప గురువు గారు, చాలా గొప్ప శిష్యు శిష్యుడు అండ్ గొప్ప మదర్, గొప్ప కొడుకు అనిపించిందండి నాకు ఆ మూమెంట్ చూస్తూ ఉంటే సూపర్ అనిపించింది. అండ్ ఇంకా టాప్ వన్లో ఎవరిని పెట్టు, టాప్ టూలో ఎవరిని పెట్టు అన్నప్పుడు టాప్ వన్లో భరణి గారు ఉంటారు. మన్మరాలు నా మన్మరాలు అని చెప్పేసి తనుజ గారిని పెడతారు. టాప్ త్రీ ఇమాన్యుయల్ అండ్ ఇంకిద్దరు పేరు ఎవరి పేరు పెడతారండి, సంజన గారు, ఇంకెవరి పేరు పెడతారు, సంజన గారు, రీతు రీతు అనుకుంటా. వీళ్ళ వీళ్ళందరి పేర్లు అయితే పెడతారనమాట. సో ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతారు. అండ్ ఆ హాసిని ఒక గేమ్ పెట్టినప్పుడు హాసిని అని చెప్పేసి ఆ అమ్మాయికి డెడికేట్ చేశారనమాట నాగ్ నాగబాబు గారు రీతుకి. అండ్ ఇంకొకటి వచ్చేసి గజిని, గజిని వచ్చేసి మన భరణి గారికి అయితే డెడికేట్ చేస్తారు. నిజంగా అట్లనే ప్రవర్తిస్తున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. అండ్ నన్ను సేఫ్ చే సేఫా అన్సేఫా అనేది చూడండి అన్నప్పుడు అన్సేఫ్ అనమాట. సో అన్ ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఫ్యామిలీ వచ్చేసి కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ అండి. అయ్య బాబోయ్, అన్న తమ్ముళ్ళంటే ఈజీగా నమ్మేయచ్చు, అంత క్యూట్గా ఉన్నారు ఈ ముగ్గురు. ముగ్గురు ఫాదరు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు. అబ్బా ఆయన బాధపడతా ఉంటే నిజంగా నాకు చాలా ఎమోషనల్ అనిపించింది. అండ్ వాళ్ళ ఫాదర్ అయితే ఎంత బాగా మాట్లాడారు తెలుసా, కప్పు ముఖ్యం కాదు, ప్రజల మనసు గెలుచుకోవడం ముఖ్యం. పైసలు ఈరోజు వస్తే రేపు ఖర్చు అవుతాయి, కానీ మాట అనేది ఎప్పటికి ఉంటుంది. అసలు ఎంత వాల్యుబుల్ మాటలు చెప్పారు తెలుసా కళ్యాణ్ వాళ్ళ ఫాదర్. సూపర్ అండి నిజంగా. కరెక్టే కదా, పైసా ఈరోజు వస్తుంది రేపు పోతుంది. సో అది కాదు, మాట ఇంపార్టెంట్, మనుషులను గెలుచుకోవడం ఇంపార్టెంట్. సో గెలువు గెలవకు, కానీ ప్రజల హృదయాన్ని గెలుచుకో అన్నాడు. నిజంగా హైలైట్ అనిపించింది. అండ్ వాళ్ళ father and son bonding super. ఆయన అసలు కరెక్ట్గా love you daddy, love you daddy అని కూడా చెప్పలేకపోతున్నాడు అనమాట. నిజంగా చాలా ఎమోషనల్. అండ్ వాళ్ళ తమ్ముడు సూపర్. ఇంకా చిన్న పిల్లోడండి మా అన్నయ్య అని చెప్తాడు చూడండి, సూపర్ అనిపిస్తుంది. అండ్ బ్యాక్ బోన్ అనమాట వాళ్ళ తమ్ముడు, చాలా బాగా అనిపించింది. అండ్ పాపం చాలా కష్టం నుంచి మళ్ళీ పైకి వస్తున్నారు చూడండి, సూపర్ అసలు నిజంగా.
సూపర్ అండి. ఇటువంటి బంగారం లాంటి కొడుకులను కన్నారు. నిజంగా మీ అంత అదృష్టవంతులు ఎవ్వరు లేరనిపిస్తుంది. సూపర్ సార్, నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. బాబాయ్ గారు, మీరు నాకు బాబాయ్ గారు అంతే ఇక ఫిక్స్. సో my bros ఇద్దరు చాలా క్యూట్గా ఉన్నారు అండ్ చాలా ఎమోషనల్ అనిపించింది. ఇంకా టాప్ ఫైవ్ ఎవరెవరిని పెట్టిండో తెలుసా? కళ్యాణ్, తనుజ అండ్ రీతు, డెమోన్ పవన్, ఇమ్ము. సో వీళ్ళందరూ టాప్ ఫైవ్. నేను వీళ్ళందరినీ కూడా టాప్ ఫైవ్ వీలే అని చెప్పేసి వీడియో చేసిన వీడియో బాగా గట్టిగా పోతుందనమాట. So short video. So ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా వీళ్ళు మాట్లాడి వెళ్ళిపోతారనమాట. ఇంకేమన్నా పాయింట్లు మర్చిపోతే కనుక కామెంట్ చేయండి నాకు. నెక్స్ట్ ఇమ్ము, అయ్యా బాబా ఇమ్ము ఫ్యామిలీ వచ్చిందిరా బాబు. వాళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నయ్య వచ్చిండు. అండ్ ఈయన పేరు మర్చిపోయిందా, అమ్మో ఒక నిమిషం, అవినాష్ అండి. అయ్యయ్యో అవినాష్ పేరు ఎట్లా మర్చిపోయిండ్రా బాబు నేను అనిపించింది. అవినాష్ కామెడీ సూపర్ అసలు, చాలా entertainment. Avinash entertainment and Immu entertainment నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఏదైనా నవ్వుకుంటున్నాం, ఎవరి వల్ల నవ్వుకుంటున్నాం అంటే అది అవినాష్ వల్ల అయి అయ్యింది ఇంతకుముందు సీజన్లలో. అండ్ ఇప్పుడు ఇమ్ము అవినాష్ మించిపోయి ఇమ్ము కామెడీ చేసిండు, అది సూపర్ అసలు నిజంగా. బిగ్ బా రీతు అండ్ టేస్టీ తేజ, అవినాష్ వీళ్ళు మాట్లాడుకున్నారు అనమాట. కామెడియన్స్ మనది ఏముందిరా, బిగ్ బాస్ హౌస్కి వస్తాం, ఏదో నాలుగు రోజులు ఉంటాం, ఆడతాం, పోతాం అంతే, కామెడియన్స్ విన్నర్స్ అవుతారా రా అవ్వలేరా అని చెప్పేసి ఇట్లా ఒక మూమెంట్ ఉంది మాట్లాడుకున్నారు వాళ్ళు ఇంతకుముందు సీజన్లో, రీ లాస్ట్ సీజన్ అనుకుంటా, అంతకుముందు సీజన్. సో అట్లా మాట్లాడ లాస్ట్ సీజన్ చాలా హట్ అయిపోయినాం, చాలా బాధపడ్డాం అప్పుడు. సో ఇప్పుడు నువ్వు కప్పు కొట్టాలి, కమెడియన్స్ అంటే కప్పు కూడా గెలుచుకుంటారు అని చెప్పేసి నువ్వు అది బ్రేక్ చేయాలని చెప్పేసి చెప్తారు చూడు, సూపర్ అనిపించింది. అండ్ వాళ్ళ వాళ్ళ బ్రదరు చాలా బాగా మాట్లాడారు నిజంగా. వాళ్ళ బ్రదర్ని చూస్తూ ఉంటే బాధ అనిపించింది అండి అసలు. ఇంకా ఇమ్ము కంటే కొంచెం ఎక్కడో వెనకబడి ఉన్నాడేమో అనిపిస్తుంది, ఇంకా ఎదగ ఎదగలేడేమో ఫైనాన్షియల్ ఇంకా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు ఆయన ఫేస్ చూస్తూ ఉంటే. మరి అది ఎంత నిజమో తెలీదు. అండ్ ఈ సూపర్ కామెడీ నిజంగా అవినాష్ది అయితే. అమ్మో నా వీడియో ఇరవై ఒక్క నిమిషం అయింది అప్పటికే దెబ్బ అయిపోద్దాం. సూపర్ సూపర్ కామెడీ. అండ్ మహానటి అని చెప్పేసి ఈమెకే ఇచ్చేసాడనమాట అవినాష్ ఆ బాక్స్లోకి తీసి గేమ్. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కట్టప్ప కూడా ఈమెకే ఇచ్చేసాడు అనమాట, హౌస్లో సపోర్ట్ లేదని చెప్పేసి మాట్లాడతావు అండ్ అందరికంటే బాగా ఎక్కువగా యాక్ట్ చేస్తావు అని చెప్పేసి రెండు పాయింట్ చెప్పి ఇచ్చేసాడు అనమాట. టాప్ ఫైవ్లో పెట్టమంటా కనుక ఎవరెవరో పేర్లు పెట్టిరండి, నేను చూడలేదు, చూసున్నా కనుక కామెంట్ చేయండి. ఇమ్ము పేరు అయితే ఫస్ట్ పెట్టింది అనుకోండి, Tanuja and Demon Pavan and వీళ్ళందరి పేర్లు సంజన గారి పేరు పెట్టిండు, రీతు పెట్టేసిండు. సో దివ్య పేరు అయితే ఎవ్వరు పెట్టలేరు అనమాట. భరణి సార్ కూడా పేరు కూడా పెట్టేసారు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ ఫైనల్గా దివ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చిందండి. దివ్య వాళ్ళ ఫ్యామిలీ దివ్య ఫోటో ఫస్ట్లో పెట్టలేకపోయింది. సో అయ్యో నేను ఇంకొక పాయింట్ కూడా ఎప్పుడో మర్చిపోయినా. భరణి సార్ వాళ్ళ మమ్మీ ఏమన్నా తెలుసా, అమ్మా దివ్య నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు, నీ గేమ్ నువ్వు ఆడు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, పెద్దదని అయి చెప్తున్నా అంతేనమ్మా. అబ్బా ఒక్క మాట చాలండి ఆ దివ్యకి నిజంగా. ఇంకా వద్దులేండి ఆ మాటలొద్దు. అక్కడ పోయి మళ్ళీ ఏడుస్తుంది వాళ్ళ అమ్మ విషయంలో కూడా మళ్ళీ పోయి ఆమె ఏడుస్తుంది దివ్య, మీ అమ్మ మీ ఇంట్లో వాళ్ళు కూడా అర్థం అవ్వట్లేదు నేను అసలు అని చెప్పేసి, అన్నయ్య అన్నయ్య అనుకోవడం తప్ప, నేను కేరింగ్ చూడడం తప్ప అని చెప్పేసి. అండ్ ఇంకొకటి ఎందుకు దివ్య నేను అర్థం చేసుకుంటున్నా కదా దివ్య, వాళ్ళు ఎవరు అర్థం చేసుకోకపోయినా కానీ నేను నిన్ను అర్థం చేసుకుంటున్నా కదా దివ్య అని చెప్పేసి నా బాగా స్టాండ్ తీసుకొని మాట్లాడతాడు. అబ్బా ఏంటో మరి గుండెలో కలకమన్నదండి. అయ్యా తర్వాత వాళ్ళ ఫ్యామిలీ వస్తుందండి. దివ్య వాళ్ళ ఫ్యామిలీ వచ్చి వాళ్ళ తాతగారు అండ్ వాళ్ళ ఫ్రెండ్ యూఎస్ నుంచి వస్తుందంట. ఆ అమ్మాయి సిక్స్త్ క్లాస్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంట. అండ్ ఫస్ట్ వీళ్ళకి ఫస్ట్ గొడవలు అయినాయంట, తర్వాత తర్వాత ఫ్రెండ్స్గా మారిపోయారంట. ఇంకా తర్వాత ఇక ఫస్ట్ ప్లేస్లో అయితే ఇమ్ముని, సెకండ్ ప్లేస్లో తనుజని, దివ్య వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చి తనుజని పెట్టిర్రు. సో సూపర్ అనిపిస్తుంది నాకు నిజంగా. అండ్ the రీతుని, ఇంకా బర్నీ సార్ని, అండ్ లాస్ట్లో దివ్యని అయితే పెట్టారనమాట. దివ్య అడు అడుక్కుంటుందనమాట, తాత నా ఫోటో పెట్టు తాత, నా ఫోటో పెట్టు తాత, తాత నేను టాప్ ఫైవ్లో ఉన్నానా లేదా తాత, తాత నా ఫోటో పెట్టు తాత అని చెప్పేసి దివ్య వాళ్ళ తాతని దివ్య అడుక్కుంటుంది అనమాట. సో అంత అడుక్కోంగా అడుక్కోంగా లాస్ట్కి అయితే ఇంకా ఆమె ఫోటో అయితే పెట్టిందనమాట. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా దివ్య గేమ్ ఏంటో అర్థమైపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా దివ్య మెంటాలిటీ, దివ్య ప్రవర్తన ఎలా ఉంది బిగ్ బాస్ హౌస్లో అనేది ఆమెకి చెప్పకనే చెప్తున్నారు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి బాండింగ్స్ అని అవన్నీ నువ్వు వద్దు, నీ గేమ్ నువ్వు ఆడు, నీ గేమ్ నువ్వు ఉండు, నీ గురించి నువ్వు స్టాండ్ చేసుకో, నీ అంతలో నువ్వు ఉండు అని చెప్పేసి చెప్పారు అనమాట. అబ్బా ఇంతమంది ఫ్రెండ్స్ ఏడైనా ఉంటారా? అండ్ వాళ్ళ తాతగారు కూడా twenty four by seven live చూస్తూనే ఉన్నారంట. నాకు అర్థం కాదు, లైవ్ చూస్తున్నారు చూస్తున్నారంట, లైవ్లో ఏం కనబడుతుంది, ఏం చూపిస్తున్నారు, బిగ్ బాస్ ఏం చూపించడం లేదనమాట. చూపించిన లైవే చూపిస్తున్నారు, చూపించిన లైవే చూపిస్తున్నారు. నాకైతే సిగ్గు అనిపిస్తుంది twenty twenty four by seven అంటే నిజంగా. అది లైవ్ కాదండి, అస్సలు లైవ్ కాదు, స్క్రిప్టెడ్ మొత్తం. సో ఇది ఈరోజు సండే జరిగిన, సాటర్డే జరిగిన ఎపిసోడు. ఇంకా బిగ్ బాస్ ఎలా ఉంది, రివ్యూ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నాకు ఒకళ్ళు అన్నారు, అక్క నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నువ్వు కనుక బిగ్ బాస్ పోతే నిన్ను మస్తు ట్రోల్ చేస్తారని చెప్పారు. అసలు నన్ను ఎవరండి బిగ్ బాస్ పిలుచుకుంటారు చెప్పండి? నా ముఖం బిగ్ బాస్ పోయే ముఖంలానే కొడుతుందా? నేనేమన్నా అంత సెలబ్రిటీ నన్ను నన్ను పిలుచుకొని పోనీకి? అరే నా ఛానల్ మానిటైజేషనే కాలేదు, ఇంకా డబ్బులు కూడా వస్తలేవు నా యూట్యూబ్లో. నేను అంత పెద్ద పెద్ద ఛానల్ కూడా కాదు అసలు. ఏదో నాకు లక్షల సబ్స్క్రైబర్స్ ఉండి నేను పోతాను, నువ్వు నువ్వు పోతే నువ్వు పోతావక్క అంటేనే నాకు అర్థం ఉంటుంది. నాకు కామెడీ మస్తు అనిపించింది. ఎనీవే అన్న వాళ్ళు నిజంగా చాలా thank you so much. చూద్దాం ఫ్యూచర్ ఏం రాసి పెట్టి ఉందో. ఓకే అండి, నా రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేసి వీడియో సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. అమ్మా ఉంటా అండి, bye bye, tata, good night, sweet dreams. బాగానే చెప్పిన అనుకుంటున్నా. మరి కామెంట్లు వస్తలేవు లాంగ్ వీడియోస్కి. కామెంట్ చెప్తే ఆహా ఇది కాదు ఇట్లా మాట్లాడతాను కొంచెం చేంజ్ చేసుకుంటా కదా. మీరు చెప్పకపోతే నాకు ఎట్లా తెలుస్తుంది చెప్పండి. ఇక అందుకే నాకు నచ్చింది, నాకు తెలిసింది, నాకు గుర్తుకుంది, మాట్లాడుకుంటూ పోతూనే ఉన్నట్ల. మొత్తానికైతే చూసిందే చెప్తున్నా, చూడండి అయితే చెప్తలేను. సరే మరి ఉంటా, బాయ్.